తమకు రేషన్ సక్రమంగా అందడం లేదని పెడన మండలం కూడూరు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఊరిలో సగం మందికి పైగా ఇవ్వాల్సిన రేషన్ బియ్యాన్ని అధికారులు చొరవ తీసుకుని వెంటనే అందేలా చూడాలని పెడన మండలం కూడూరు గ్రామస్తులు కోరారు. పెడన మండలం కూడూరు గ్రామంలో గత నెలలో కొన్ని కరోనా పాజిటివ్ కేసులు నిర్ధారణ అయ్యాయి. దీంతో గ్రామం కంటోన్మెంట్ జోన్లోకి వెళ్లింది. దీంతో గత నెల 15వ తేదీన అందవలసిన రేషన్ బియ్యం అందరికీ అందలేదు. అయితే గ్రామస్తులు చెప్పేది మాత్రం కంటైన్మెంట్ జోన్ ఎత్తివేశాక బియ్యాన్ని అందిస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడు మాత్రం సరైన సమాధానం ఇవ్వడం లేదని వారు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జూన్ 15, జూలై 1న రెండూ కలిపి రేషన్ బియ్యం అందించాలని వారు అధికారులను కోరారు.
కుడూరు గ్రామము. నా పేరు గూడవల్లి వెంకట కేదారేశ్వరరావు. నేను ఎక్స్ రాష్ట్ర గౌడ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మా కూడూరు విలేజ్లో జూన్ 15 తర్వాత కరోనా వ్యాధి విజృంభించింది. దాని కారణంగా రేషన్ షాప్ మూసేశారు. మూసేసినా కూడా దాన్ని మళ్ళీ తెరవకుండా పేద ప్రజలకి ఇవ్వాల్సినటువంటి రైస్ ఇవ్వకుండా డిలే చేశారు. ఆ జూన్ 30 తర్వాత నేను మా విలేజ్లోకి వెళ్తే ఓ 10, 15, 20 మంది మాకు బియ్యం ఇవ్వలేదు కింద నెల అని అడిగితే నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశాను. ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మేము మీకు ఇవ్వము అని సమాధానం చెప్తుంటే ఎందుకు ఇవ్వరని నేను అడుగుతుంటే ఏ తెలుగులో చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు అన్నాడు ఎంఆర్ఓ గారు. నేను దానికి ప్రతిస్పందించి నేను డిగ్రీ చదువుకున్నాను, నువ్వేం చదువుకున్నావో తెలియదని నేను మాట్లాడడం జరిగింది. దాని మీద నేను కనుక్కుని ఏం జరిగిందో కనుక్కుని న్యాయం చేస్తా అన్నాడు. ఇంతవరకు అసలేదు. అలాగే ఈ పేద ప్రజలకి బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను 50 మందితో సంతకాలు పెట్టించుకుని ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే డిఆర్ఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఇమీడియట్గా ఈ పేద ప్రజలందరికీ జూన్ 15 నుంచి జూన్ 30 వరకు రావాల్సినటువంటి పేద ప్రజలకి బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా తిరిగి ఇప్పించవలసిందిగా ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాను.
అప్పుడు ఆశా వర్కర్లు ఉండారు కదా, వాళ్ళతో ఇప్పియాలిగా, ఎందుకని ఇప్పిలేదు? వాలంటీర్లు ఉండారు, 50 ఏళ్ళకు మనిషిని పెట్టాడు. పెట్టినప్పుడు మీరు ఎందుకని ఇప్పించాలి కదా. వాళ్ళు రారు, పొరుగురు పొరుగురు అనే ఈ ఊరు భయపడుతున్నారు కనుక ఊళ్ళో వాళ్ళని ఇవ్వాలిగా. ఊళ్ళో కార్డులే ఆగిపోయినాయి, ఎందుకని ఇవ్వాలి అసలు?
ఆ అమ్మాయి రాకుండా వాళ్ళ ఊర్లో ఉండి ఫ్రీ పంపించేసామంటే ఎట్లా సరిపోద్దా?
ఊరికి లాక్డౌన్
సగం మంది తెచ్చుకుని సగం మంది తెచ్చుకోకపోతే ఎలా మేము లేబర్ ఎలా బతుకుతాం? ఆ బియ్యం తిని ఉండేవాళ్ళమా?
ఇప్పుడు డీలర్ ఏమన్నాడు?
డీలర్ వెళ్ళిపోయినాయి అంటున్నాడంట.
రాజకీయాలలో ఆవేశపూరితమైన